నెల్లూరు సెంట్రల్ జైల్లో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని కలిసిన వైసీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నెల్లూరు కేంద్ర కార్యాగారంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో వైఎస్ఆర్సీపీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి రెడ్డి ములాఖత్ అయ్యారు ఈ సందర్భంగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిలతో కలిసి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు ఈరోజు ములాఖత్లో గోవర్ధన్ రెడ్డి గారిని కలవడం జరిగింది గోవర్ధన్ రెడ్డి గారు చాలా ధైర్యంగాను చాలా మనోధైర్యంతో కూడా ఉన్నారు ఎందుకంటే ఈ కేసు అక్రమం కేసు అని ప్రజలందరికీ కూడా తెలుసు ఒక జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా తెలుసు ఎక్కడ కూడా ఆయన మైనింగ్ చేసిన కానీ ఆయన మైనింగ్కి సంబంధించి పర్మిషన్స్ ఇస్తూ సంతకాలు పెట్టడం కానీ ఇలాంటివి ఏమీ లేవు ఏదో ఒక కేసును పెట్టాలని సంవత్సరం రోజులుగా వెతికి వెతికి ఏ కేసు కూడా దొరక లాస్ట్కి ఇది పాత కేసు గత ప్రభుత్వమే దీని మీద విచారణ చేసి దీంట్లో ఏం జరగలేదని చెప్పి గత ప్రభుత్వంలోనే తెలిసినటువంటి కేసుని మళ్ళీ అదే అధికారులు ఇక్కడ మళ్ళీ కేసు పెట్టించడం ఆ కేసుని తీసుకొని వచ్చి దాంట్లో కూడా ఆ కేసులో జస్ట్ అది ఒక పెనాల్టీ లేచి వస్తారన్న ఆలోచనతో దాంట్లో ఎస్సీ ఎస్టీ కేసుని కానీ అలానే జెరటిక్స్ జెరటన్స్టిక్స్తో బ్లాస్ట్ చేయాలని ఆలోచన చేసినారని వీటన్నిటిని సెక్షన్ సైట్ కూడా యాడ్ చేసి బెయిల్ రాకుండా లోపల నిర్బంధించాలన్న ఆలోచన తెలిపినటువంటి కేసే తప్ప ఇంకోటి కాదని ప్రజలందరికీ తెలుసు ఈ విషయం ఆయనకి కూడా తెలుసు అయితే ఈ కేసు మీద చట్టరంగ పోరాటం ఖచ్చితంగా చేయడం కూడా జరుగుతుంది అదేవిధంగా గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడిన అరగంట సేపట్లో కూడా ప్రజల గురించి కానీ అలానే కార్యక్రమాల గురించి కానీ పార్టీ గురించే ఆయన మాట్లాడడం కూడా అంటే యథావిధిగా అదేపల్లి కాన్ఫిడెన్యన్స్గా ఉన్నటువంటి కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఒక భరోసా కల్పిస్తూ అక్కడ యాక్టివ్గా ఉండడం అలానే జిల్లాలో కూడా మన పార్టీ ఎప్పుడైతే ఇంతకుముందులాగానే పార్టీ కార్యక్రమాలు వాటి కూడా చేయాలనే ఆలోచనతో ఆయన డిస్కస్ చేయడం కూడా జరిగింది తప్పకుండా గోవర్ధన్ రెడ్డి గారి ఆలోచనలు ఆశేయాలని ఇప్పుడు తెలుసు వాటి బేస్ చేసుకొని తప్పకుండా రాబోయే రోజుల కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది అదేవిధంగా జూన్ నాలుగో తారీఖున వెన్నుకూట దినానికి నిర్వహించాలని జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం తీసుకోవచ్చు దాని గురించి కూడా గవర్నమెంట్ గారు డిస్కస్ చేస్తారు అది నెల్లూరు జిల్లాలో చల్లలు కానీ కార్యకర్తలు కానీ వెనుకడిగేసారు ఉండరు పార్టీ రోజు అధికారంలో ఉన్న పార్టీ ఒకటే ఆలోచిస్తూ ఉంది వాళ్ళు ప్రశ్నించే వాళ్ళు ఆ పార్టీ కేడర్ని కానీ అందరినీ కూడా యాక్టివ్గా ఉంచడానికి గవర్నమెంట్ గారు కొన్ని సూచనలు సలహాలు కూడా చెప్పడం కూడా జరిగింది తప్పకుండా వాటి అన్నింటినీ ప్లేస్ చేసుకుని రాబోయే రోజుల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అన్నింటినీ కూడా చక్కగా నెరవేర్చడానికి నెల్లూరు జిల్లాలో ప్రయత్నించడం